ఈ మధ్య కొంత ఎవరికైనా చిన్న అవగాహన ఉంటే ఇట్లా రకరకాల పేర్లతో వస్తాం. సో చాలా సింపుల్గా చెప్పుకుంటే మత్తును కలిగించేవి, రైట్? మాదక ద్రవ్యాలు ఏం చేస్తాయి? మత్తును కలిగించి మనకు మానసిక ఆనందాన్ని కలిగించేవి, రైట్? చాలా చిన్న విషయం. ఇప్పుడు మనకు, అరే అబ్బాయి, నిన్నే, నీకు బాగా ఇష్టమైంది ఏంది? తిండి తినడంలో కానీ, ఆడుకోవడం కానీ, ఏమి?
ఆధారంగా చేసుకుని మనసును తానిష్టానుసారంగా చలాయించి మనిషి మీద ఆధిపత్యం చలాయించేటువంటి ఎటువంటి కెమికల్ అయినా కానీ మనము డ్రగ్స్ అని చెప్పుకోవచ్చు. వాటిల్లో భాగంగా సాధారణ పరిభాషలో చూసుకుంటే అది బీడీ కావచ్చు, సిగరెట్ కావచ్చు, గుట్కా, తంబాకు, రాజా, ఖైనీ, ఆల్కహాల్ లేదా ఇతర ఏదైనా కెమికల్స్ని మనము డ్రగ్స్ అని చెప్పుకోవడం అని సార్ ఇప్పుడే చెప్పాడు. అయితే సార్ ప్రతిసారి ఫస్ట్ పార్ట్ చెప్పిండు కాబట్టి సెకండ్ పార్ట్ రిమైనింగ్ ఉందని నేను భావిస్తున్నా. కాబట్టి సెకండ్ పార్ట్ ఏంటి? సార్ ఏం చెప్పిండు? What not to do, ఏమి చేయకూడదు. ఏదైతే చెడు కలిగిస్తుందో మనిషి జీవితంలో దాన్ని మనము చెప్పాలా? చేయకూడదు. మరి ఏం చేయాలా? మంచి అంటే ఏం చేయాలంటే చెప్పినంత ఈజీ కాదు. ఎందుకయ్యా అంటే ఇందులో కొటేషన్ ఉంది, ఖాళీ మన్ సైతాన్కి ఘర్ అని చెప్పడం జరిగింది. ఏ మనసు అయితే ఖాళీగా ఉంటుందో అది దయ్యాల కొంప కంటే అధ్వానంగా మారిపోతుంది. అలాంటప్పుడు మనం ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, బట్ ఏం చేయాలి అంటే ఫస్ట్ది జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదగాలి అంటే ఒక్కటే ఒక స్టేట్మెంట్ చెప్పమంటే నీ ఐదు ఇంద్రియాలను నిగ్రహం చేసుకుంటే నువ్వు ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు.
ప్రియమైన మిత్రులారా, యువత ఏ దేశానికైనా శక్తి. అభివృద్ధి మార్గంలో యువత అస్త్రం, గట్టి బలమైన శక్తి. సమాజం, దేశం ఎదుగుదలకు ఈ శక్తి ముఖ్య సహకారం. మత్తు రహిత భారతదేశం యువత పోరాడాలని ఇదే మనకు సంకల్పం. ఈ సవాలును అంగీకరిస్తూ నేడు నషాముక్త్ భారత్ కోసం మనం ఐక్యమవుతున్నాం. సమాజం, కుటుంబం, స్నేహితులు మనం ప్రతిజ్ఞ చేస్తూ మాదక ద్రవ్యాలు వదిలి మార్పు మన నుండే రావాలని నిశ్చయించుకుంటున్నాం. మనం గట్టిగా నిర్ణయం తీసుకుందాం. కడప జిల్లాను మత్తు రహితంగా మార్చుకుందాం. మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి మన శక్తి మేరకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Thank you.